ఆటో కార్మికుల సమస్యలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇక్కడ రాములు కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఆటో కార్మికులు సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి ఆటో కార్మికులను ఆదుకోవాలని కోరారు. నిరుపేద కుటుంబాలైన ఆటో కార్మికులకు జీవన ఉపాధి కింద పదివేల రూపాయలు ఇవ్వాలన్నారు. ఆటో కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎల్ల దేవరాజ్, పెంట మల్లయ్య, ఖాదర్, ఆటో యూనియన్ కార్మికులు తదితరులున్నారు.
ఎక్కువ స్వభావం ఉంటుంది. ప్రధానంగా చూస్తే గత ప్రభుత్వంలో కూడా ఫ్రీ బస్ పెట్టి ఇక్కడ ఒక కార్మికుల ఒక ఇబ్బంది పెట్టిన పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు హయాంలోకి వచ్చినాక ఫ్రీ బస్ పెట్టడం బాగానే ఉన్నది. కానీ వీరు వీళ్ళది ఒక ఆటో యూనియన్ది ఇలా జీవన ఉపాధి ఏందని మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ప్రధానంగా వీళ్లకు ఇలా ఆటోలు నడుపుకుంటేనే రెక్కాడితే దొక్కాడనే బతుకులు ఇలా పరిస్థితి. వాళ్ళు ఇలా పొద్దుతే ఇంత కూరగాయలు బియ్యం పట్టుకుపోయే పరిస్థితి. ఇలా బీజేపీ ప్రభుత్వం వచ్చినాక పెట్రోల్ డీజిల్ విచ్చలవిడి రేట్లు పెంచి కూడా ఇలా కార్మికుల ఒక పొట్టలు కొట్టిన విధానం. ఇలా ప్రధానంగా మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా ఫ్రీ బస్సులు పెట్టినా సరే కానీ జీవన ఉపాధి కోసం నెలకొక పదివేల రూపాయలు ఈ ప్రభుత్వం ఒక మనిషి ఎంబట ఒక ఆటో ఎంబట ఆలోచన చేయాలి. ఇలా వాళ్ళ భార్య పిల్లలు ఇలా ఏం తిని బతకాలని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా ఇలా ఒక్కటే, ఇలా కార్మికులకు ఎలాంటి ఇలా పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఇలా అప్పుడు పెట్రోల్ డీజిల్ మీద ఆల్రెడీ విచ్చలవిడి రేట్లు పెంచుతూ ఇలా కార్మికుల ఒక పుట్టలు కొట్టిన విధానం. ఇలా చూసుకుంటే ఈ యొక్క ఫ్రీ ఫ్రీ బస్ తోని ఇలా చూస్తే వాళ్ళు దినసరి ఇలా సరుకులు తీసుకుపోయే పరిస్థితి కూడా లేని పరిస్థితులలో, ఇలా డీజిల్ మందం వెళ్ళలేని పరిస్థితులలో ఇలా కార్మికులు మగ్గుతా ఉన్నారు. దీని మీద ఆలోచన చేసి ప్రభుత్వం వెంటనే వీళ్ళ పక్షాన, కార్మికుల పక్షాన, ఆటో కార్మికుల పక్షాన న్యాయబద్ధమైన ఆలోచన చేయాలని లేని వేళ పెద్ద ఎత్తున ఏఐటిసి పరంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.